హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి నార్మల్ రైస్తో చికెన్ పులావ్ని ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేస్తే వంట రాని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. రైస్ కూడా పొడి పొడిగా చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ చికెన్ పులావ్ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి మెల్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి biryani హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజుగా ఉండే రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడువుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వచ్చే వరకు బాగా వేపుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పొడుగా కట్ చేసుకున్నటువంటి ఐదు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత బాగా పండినవి రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె పైన మూత పెట్టి టమాటాలన్నీ సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి గుప్పెడంత కొత్తిమీర తరుగు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంత పసుపు, వేయించి పొడి చేసుకున్నటువంటి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా biryani మసాలా, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. మీకు ఎంత కావాలనుకుంటే కారం దానికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, గుప్పెడన్ని పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఎప్పుడైనా మనకి biryani టేస్ట్ అనేది ఇక్కడే తెలుస్తుందండి. మసాలాలన్నీ పచ్చివాసన పోయేటట్టు వేపుకోకపోతే మనకి biryani అనేది అంత టేస్ట్ ఉండదన్నమాట.
నెక్స్ట్ ఇందులోకి శుభ్రపరచుకున్నటువంటి అర కేజీ చికెన్ని వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మీడియం సైజ్ ముక్కల్లా కొట్టించుకున్నానండి. మీకు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ ముక్కల్లా అయినా కొట్టించుకోవచ్చు. ఇలా అర కేజీ చికెన్ వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని ఈ చికెన్ మొత్తం కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఉడికించుకోండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ మొత్తం కూడా ఇలా పైకి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ దాకా బియ్యాన్ని అరగంట ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా డ్రైన్ చేసి వేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలండి. మీరు బాస్మతి రైస్ వేసుకున్నట్లయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ వేసుకోండి. ఇలా రెండు గ్లాసుల దాకా వాటర్ వేసుకొని ఈ రైస్ మొత్తం కూడా గ్రేవీలో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందు ఉప్పు వేసుకున్నాం కదండి, మరలా ఒకసారి ఇదే స్టేజిలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, ఆ తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర తరుగు ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ గిన్నె మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ మూడు విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మనం వేసుకున్న వాటర్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి రైస్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికింది కదండి. ఇప్పుడు చూడ్డానికి కొంచెం చెమ్మ చెమ్మగా ఉన్న కొంచెం చల్లారిన తర్వాత రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చల్లారిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మనకి రైస్ అనేది పొడి పొడిగా వచ్చింది కదండి. చికెన్ ముక్క కూడా చక్కగా ఉడుకుతుందండి. ఇలా చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పులావ్ తయారైందండి. ఈ పులావ్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ పులావ్లోకి చికెన్ కర్రీ అయినా బాగుంటుంది, ఏవైనా నాన్ వెజ్ కర్రీస్తో అయినా లేదా రైతాతో అయినా చాలా బాగుంటుందండి. మన ఛానల్లో వెజ్ రైతా ఉందండి, చాలా బాగుంటుంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో మరి ఫ్రెండ్స్, చికెన్ పులావ్ నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.